ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, ఆలోచించకుండా వెంటనే ఓంకారాన్ని తాకు, నీకోసం ఒక అద్భుతం ఎదురు చూస్తుంది అని చెప్పి బాబా గారైతే మన కోసం సందేశాన్ని పంపించారండి. బాబా గారి సందేశం అర్థమవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రస్తుతం నువ్వు నడుస్తున్న నడక ఏదైతే ఉందో అది మంచిదారే తల్లి, అస్సలు ఆలోచించకు. ఎందుకు అంటే నువ్వు తడబడుతూ ఉన్నావు కదా, నేను వెళ్తున్నది మంచిదారా కాదా, నేను ఏం చేస్తున్నాను, నేను చేసేది సరైనదా కాదా అని చెప్పి ఒకలాంటి అయోమయ స్థితిలో ఉన్నావు. ఎప్పుడైనా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, నీ గమ్యాన్ని నువ్వు ఈపాటికే నిర్ణయించేసుకున్నావు, దానికోసం కష్టపడాలి అనుకుంటున్నావు. ఆ కష్టంలో ఎన్ని సవాళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా నువ్వు నీ గమ్యం వైపు మాత్రమే దృష్టిని పెట్టాలి. మధ్యలో వచ్చే సమస్యలన్నీ కూడా మధ్యలోనే వెళ్ళిపోతాయి. నీకు ఏది మంచిదో నాకు తెలుసు కదా, నీకు ఏది మంచిదో అదే ఇవ్వాలి అనుకుంటున్నాను కదా. ఈ దారిలో ఎంతోమంది నీకు ఎదురవ్వచ్చు, ఎంతోమంది నిన్ను వెనక్కి లాగడానికి ప్రయత్నించవచ్చు. కానీ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, నువ్వు ఈ సాయి నీడలో నడుస్తున్నావు, నీ వెనక నీడలా ఈ సాయి ఉన్నాడు, నీ తోడుగా నేను ఉన్నానని తెలియక వాళ్ళంతా కూడా నిన్ను తొక్కిపెట్టాలని చూస్తున్నారు. అంటే నిన్ను మోసం చేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. వాళ్ళ ఆటలు నేను సాగనివ్వను కదా, నీతో పాటుగా నేను ఉన్నాను కదా, మరి ఇంకా దేనికోసం ఆలోచిస్తున్నావు? ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, కష్టపడకుండా ఏది రాదు, కష్టపడకుండా వచ్చింది ఏది కూడా ఎక్కువ కాలం నిలవదు. నీ కష్టానికి తగిన అదృష్టం ఉంటేనే నువ్వు అందుకున్నవి ఎప్పటికీ శాశ్వతంగా అలా నిలిచిపోయి ఉంటాయి. అందరి మన్ననలు పొందాలి అంటే అప్పుడప్పుడు వారి మాటల్ని కూడా పడాల్సి వస్తుంది. కానీ నువ్వు వారి మాటల్ని మాత్రమే పట్టుకొని దిగులు పడుతూ కూర్చున్నావు అంటే అసలు ముందుకు వెళ్ళలేవు కదా. వారి మాటల్ని సవాళ్ళుగా తీసుకొని వారు అన్న మాటలు నిజం కాదు, నేను సాధించి తీరుతాను, సాధించి చూపిస్తాను అన్న కక్ష పెంచుకొని కదా నువ్వు ముందడుగు వేయాలి. అలా కాకుండా అక్కడే ఆగిపోతున్నావు ఎందుకమ్మా? ఎప్పుడైనా సరే నీ వెనక నేనున్నాను, నీలోనే నేనున్నాను, నీకు నీడగా నేనున్నాను, నీ నీడలో నేనున్నాను, నా నీడలో నిన్ను నడిపిస్తున్నాను. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు కనుక గుర్తుపెట్టుకుంటే దేని గురించి ఆలోచించకుండా ఏదైతే లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలని నీ ప్రయత్నాన్ని మొదలుపెట్టావో దాని మీద మాత్రమే దృష్టి పెట్టు. ఎవరికి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. సమాధానం అనేది కాలమే నిర్ణయిస్తుంది. కాలానికి మహా అద్భుతమైనటువంటి శక్తి ఉంది. ఆ కాలం చెప్పే సమాధానం ముందు ఎవ్వరూ కూడా మళ్ళీ నోరు మెదపలేరు.
ఈ విషయం నీకు కూడా బాగా తెలుసు. అదేంటి బాబా, నా పని నేనే చూసుకుంటూ వెళ్తూ ఉన్నాను కదా, మధ్యలో ఇవన్నీ ఎందుకు? నా మాన నేను బ్రతుకుతున్నా కూడా అందరూ నన్ను ఇలా వేలెత్తి చూపుతున్నారు, అందరూ నేను చేసే పని మీదే దృష్టి పెడుతున్నారు, అందరూ కూడా నేను చేసేది తప్పు అని అంటున్నారు అని చెప్పి నువ్వు కంగారు పడవద్దు. నువ్వు చేసేది మంచి పని అయినప్పుడు, నీతిగా నిజాయితీగా నీ లక్ష్యం కోసం నువ్వు కష్టపడుతున్నప్పుడు ఎవరు ఎన్ని మాటలన్నా కూడా నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎదుటి వాళ్ళని మోసం చేయాలనే గుణం నీలో లేదు. నీలో ఉన్న నీ మంచి మనసే నీకు అంతా మంచి చేస్తుంది. నీకు ఏ చెడు జరగకుండా అదే నిన్ను కాపాడుతుంది. కాబట్టి నువ్వు దేని గురించి కూడా అస్సలు ఆలోచించకు. మంచి రోజులు రాబోతున్నాయి కాబట్టే ఈ సందేశాన్ని నువ్వు వినగలుగుతున్నావు. ఈ మాటలన్నీ నీ చెవిన పడ్డాయి అంటే నీకు రాబోయే ప్రతిరోజు ప్రతి క్షణం కూడా మంచి జరగబోతుందన్నది మాత్రమే నీ మనసులో నీ మెదడులో గుర్తుపెట్టుకో. అప్పుడప్పుడు ఇలాంటి సన్నివేశాల వల్ల, సందర్భాల వల్ల నీ మీద నువ్వే సందేహపడుతున్నావు. నీ శక్తి నీకు తెలియట్లేదమ్మా. నీలో ఉన్న ఓర్పు, సహనం, నీతి, నిజాయితీ, నీ లక్ష్యం కోసం నువ్వు కష్టపడే తత్వం అనేది చాలా అరుదుగా ఉంటాయి. వాటన్నిటికీ కూడా నువ్వు మనసుని ఏకాగ్రత చేసుకుని మనసుని లగ్నం చేసి ముందుకు వెళ్తే నువ్వు సాధించినటువంటి విజయాన్ని చూసి అందరూ ముక్కున వేలేసుకుంటారు. నా వల్ల అవుతుందా బాబా, నేను చేయగలుగుతానా, నా మీద నాకే సందేహంగా ఉంది బాబా, నువ్వు నాకు తోడుగా ఉంటావు కదా అని అడుగుతున్నావు కదమ్మా. అలాంటి సందేహాలు ఏవీ పెట్టుకోకు. నువ్వు ఖచ్చితంగా సాధించి తీరుతావు. ఈ సాయి వాక్కుగా నువ్వు ఈ మాటని గుర్తుపెట్టుకో. నీకు ప్రతిరోజు కూడా ప్రతి క్షణం కూడా ఏదో ఒక రూపంలో ఏదో ఒక విధంగా నీకు తెలియజేస్తూనే ఉన్నాను. నువ్వు ఖచ్చితంగా సాధించి తీరుతావు అని నీపై నువ్వు నమ్మకం ఉంచుకొని నా మీద నమ్మకం ఉంచమని నీకు ప్రకృతి చాలా అనుకూలంగా నీకు సహాయాన్ని అందిస్తుంది. నువ్వు దేని గురించి కూడా అస్సలు ఆలోచించకు. ఆలోచనలు అనేవి పక్కదారి పడితే దానివల్లే నువ్వు అన్ని అపజయాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎన్నో సవాళ్ళని ఎదుర్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా నీ మనసుని ఏకాగ్రతగా అలాగే ముందుకు నడిపించినట్లయితే నిన్ను అందుకోవడానికి నీ వెనుకపడిన వారు చాలా కష్టపడతారు. అంత కష్టపడినా కూడా నిన్ను ఎవరూ కూడా చేరుకోలేని స్థితిలో నువ్వు ఉంటావు. నమ్ము తల్లి, అస్సలు సందేహాన్ని అనేవి నీ మనసులోంచి పూర్తిగా తీసేసి ఈ రోజు వరకు ఏదైతే కష్టపడ్డావో అదే కష్టాన్ని నమ్ముకొని అదే కష్టాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్ళు. ఒక మనిషి అనుకుంటే సాధించలేనిది అంటూ ఏది లేదు. అంత శక్తి సామర్థ్యాన్ని ఆ మనిషికి ఆ భగవంతుడు, ఈ ప్రకృతి అన్నీ కూడా సర్వం నీకు అన్నీ దారపోసి నీ విజయానికి తోడ్పాటుని అందిస్తాయి. అంతటి శక్తి మనిషి తలుచుకుంటే అవుతుంది. కాబట్టి నువ్వు దేని గురించి కూడా అసలు నీలో ఉన్నటువంటి సందేహాలన్నీ ఈ క్షణమే తుడిచిపెట్టేసే. ఎలాంటి సందేహము లేకుండా నువ్వు చేయాలనుకున్న పనిని చేసుకుంటూ వెళ్ళు. అంతే, విజయం తప్పకుండా నీకు వచ్చి చేరుతుంది. అది ఎంతో కాలం లేదు.
ఓంకారం అనేది ఈ ప్రపంచాన్ని నడిపించే అద్భుతమైనటువంటి మంత్రం. కాబట్టి రోజు కూడా మనసుని లగ్నం చేసి ధ్యానం చేయడం అలవర్చుకో. దానివల్ల నీకు మానసిక ప్రశాంతత, ఏకాగ్రత అనేది చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. నువ్వు నీ వెనక మాట్లాడే వాళ్ళ గురించి, నిన్ను మోసం చేయాలి అనుకునే వారి గురించి అస్సలు ఆలోచించకు. వారికి ఏమి జరగాలో అది ఈ సాయి ఖచ్చితంగా చేసి తీరుతాడు. ఎవరైతే నేను నీకు తోడుగా లేననుకుని నీ మీద కుట్రలు పన్నుతున్నారో వారందరి పని నేను చూసుకుంటాను. నువ్వు కేవలం నీ లక్ష్యం మీద మాత్రమే దృష్టిని పెట్టు. దేని గురించి ఎక్కువ ఆలోచించవద్దు. నువ్వు అనుకున్నది సాధించిన తర్వాత నీ చిరునవ్వులో నేను కనపడతాను, నీ ఆనందంలో నేను ఉంటాను. కాబట్టి అస్సలు ఆలోచించకమ్మా అని బాబాగారు మనకి చక్కటి సందేశాన్ని పంపించారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను, ఆనందాలను, అనుభవాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.